ప్రభువా, నన్ను చంపేయకూడదా ప్రభువా అని ఈ మాటలు మాట్లాడుతున్నారా? లేకపోతే యెహోషువ కాలేబు వలె, ఇంగ్లీష్ లో కాలేబ్ గురించి ఎలాగ రాయబడి, he had a different spirit. I pray that we all have that different spirit in the name of Jesus. Hallelujah. He had a different spirit, ప్రత్యేకమైన special, a special kind of spirit. Nobody could quench his faith. ఆయన విశ్వాసాన్ని ఎవరు ఆర్పలేకపోయారు. రాలేసి కొట్టిన ఆర్పలేకపోయారండి. వారిద్దరు విశ్వాసాన్ని ఎవరు ఆర్పలేకపోయారు. ఈ రోజు మీ పైన రాలేసి కొడితే, మిమ్మల్ని అవమానపరుస్తే, మిమ్మల్ని దూషిస్తే, do you have the same spirit like Caleb and Joshua? యెహోషువ కాలేబు వంటి ఆత్మ ఉందా? పోరాడగలిగిన నేను నేను అణుచుకోను నా విశ్వాసాన్ని. I will not change my conviction for anything, for anybody. నా ఫెయిత్ నా ఫెయిత్ అంటే నా ఫెయితే. మీరు ఎన్ని మాటలన్నా నేను నమ్మను. నా దేవుడు బలవంతుడు, నా దేవుడు ఆశ్చర్యకరుడు, నా దేవుడు అద్భుతకరుడు. హాలెలూయా. నా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయనని నమ్ముకున్న వారిని ఎప్పుడు కూడా సిగ్గుపడనిచ్చే దేవుడు కాదని ఈరోజు యెహోషువ కాలేబు చెప్పారు, మనము నిశ్చయముగా జయిస్తాము, నిశ్చయముగా గెలుపు మనదే. ఎందుకంటే దేవుడు మన యందు ఆనందించినట్లయితే surely we will defeat. Today I only want to ask you, do you know that Lord is on your side? దేవుడు మీ పక్షాన ఉన్నాడని మీరు ఎరుగుతున్నారా? మీరు ఎరగకపోయారనుకోండి, నిశ్చయంగా ఓటమి. కానీ మీరు ఎరిగినట్లయితే, మీరు గుర్తించుకున్నట్లయితే, మీరు ఆ గుర్తింపు కలిగినట్లయితే నిశ్చయముగా గెలుపు మీదే. చాలాసార్లు చెప్తుంటారు కొంతమంది సేవకులు, ఆత్మీయ రంగంలో దురాత్మలు అంటే దురాత్మల చేత పట్టి పీడించబడుతున్న వారు బాగా కనపడుతుందంట. ఎవరు ఆత్మలు పరిశుద్ధాత్మలు బలవంతులు, ఎవరు పరిశుద్ధాత్మలో వీక్ బాగా తెలుసుకుంటే. కొంతమంది దురాత్మలు పట్టబడిన వారు వస్తూ ఉంటారు. వస్తున్నప్పుడు వారు కనీసము తలెత్తి కూడా చూడరు, భయం భయంగా చేతులంతా కూడా నలుపుకుంటూ ఉంటారు. ఇటు అటు ఇటు అటు ఎక్కడి నుండి పారిపోదామా అన్నట్టు చూస్తూ ఉంటారు. నేరుగా నన్ను చూడు, చూసి మాట్లాడమని చూడరు, చూడరు, అస్సలు చూడరు. చాలా భయంగా ఉంటారు, తలొంచుకునే ఉంటారు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, స్టార్ట్ చేస్తామో, ఇంకా స్టార్ట్ అవుతుంది గొడవ, గోల. ఈరోజు దురాత్మలు మిమ్మల్ని చూస్తే ఈజీగా పట్టేయచ్చు, తనని ఈజీగా దాడి చేయొచ్చు అని చెప్పగలుగుతాయా? లేకపోతే తను హీఈస్ అ స్పిరిచువల్ జాయింట్, తను ఆత్మలో బలవంతురాలు, తనని అంత ఈజీ ఓడించలేము, అమ్మో తను అడుగు పెడితే మనం ఇక్కడ ఉండకూడదు అని పారిపోతున్నాయండి. నిజంగా అటువంటి ఆత్మలు బలవంతులుగా ఉండాలని ఎంతమందికి ఆశ ఉంది? నాకైతే చాలా ఉందండి. ఆశ ఉన్నవారు బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? అందుకనే అడుగు పెట్టిన స్థలము మీరు స్వతంత్రించుకుంటారంటే మీరు అడుగు పెడితే చాలు దురాత్మలు, చీకటి శక్తులు, వాయుమండలు, అధిపతులు అన్ని కూడా పారిపోవాల్సింది. ఒక గొప్ప దైవజనుని గురించి ఒక ఒక మాంత్రికుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా అండి?
తాను ఎప్పుడైతే అడుగు పెట్టాడో ఆ స్థలమంతా కూడా ఎంత శక్తి, దేవుని శక్తితోటి నింపబడ్డదంటే వారి వారి కొలీగ్స్ అందరినీ కూడా పారిపోమని చెప్పాడంట. పారిపో, పారిపో. ఎందుకంటే ఆ శక్తి, ఆ పరిశుద్ధాత్మ ప్రభావం ఆ స్థలములో ఇరవై ఒక్క రోజులు ఉంటే ఆ ఇరవై ఒక్క రోజుల వరకు మనం ఆ దరిదాపుల్లో వస్తే మనము కాల్చివేయబడతాం. అది గొప్ప దైవజనుకున్న శక్తి. అదే శక్తి దేవుడు ఈ రోజు మనలో ఉంచాడు. హల్లెలూయా. ఈ రోజు మనలో నిజముగా ఆ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతిరోజు కోరుకున్నట్లయితే అడుగు పెట్టిన స్థలమంతా కూడా ప్రభావితంగా మార్చబడుతుంది. అడుగు పెట్టిన స్థలమంతా కూడా full of power and light and manifestation of the Spirit and the glory of God will show from your life. మీ జీవితం బట్టి మీరు దురాత్మలు చూసి పారిపోవడం కాదండి, మనము దురాత్మలు చూసి భయపడటం కాదు, కానీ మనల్ని చూసి అవి పారిపోవాలి. అట్టి రీతిగా దేవుడు చేస్తాడు. ఎప్పుడు? See in the supernatural realm, ask, దేవా పరిశుద్ధాత్మ శక్తితోటి నన్ను నింపుతూ ఉండయ్యా. ఉపవాస ప్రార్థనలు నింపబడ్డాను ఇంకా చాలు కాదు, ప్రతిరోజు నన్ను నింపు, నింపు, నింపు.